Hello friends, welcome back to Living Life. అందరూ బాగుండారా? నేనైతే మరొక vlogతో మీ ముందుకైతే వచ్చేసానన్నమాట. ఈ vlog వచ్చి 2nd day జాతర రోజు. మా ఇంటికి కూడా చుట్టాలు వచ్చినారు. చూసారు కదా, అందరూ వస్తున్నారు కదా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు అందరూ కూడా. ఇంకా తిని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా 12 1 గంటకంతా ఇంకా పసుపు నీళ్ళు తీసుకొని పోవాలి అంటే ఇక్కడైతే బిందెలకి పసుపు కుంకుమ పెట్టి, అట్లే లోపల పసుపు నీళ్ళు కాబట్టి లోపల కూడా కొంచెం పసుపు కుంకుమ వేస్తారు. ఇంకా చుట్టూ అంటే ఇంకా వేపాకులు కట్టి పూలు పెట్టి పూజ ఒకసారి చేసుకున్న తర్వాత ఈ బిందెలు తీసుకొని పోవాలన్నమాట. ఆ రాగి బిందె కొత్త బిందె అదొచ్చి మా చైతుకి, ఈ స్టీల్ బిందెగా వచ్చి నాకన్నమాట. ఇంకా మనము ఒకసారి తీసుకొని పోతే 1 అవర్ 2 అవర్స్ పైనే పడుతుంది చెప్పాలంటే. కాబట్టి మనం మోయగలిగేంత మాత్రం తీసుకొని పోవాలి. ఇంకా మేమిద్దరం మోస్తూ ఉంటే ఇంకా హనీను సహస్ర అయితే ఇంకా ఊరుకోరు కదా, ఇంకా వాళ్ళకు కూడా చిన్న చిన్న బిందెగా లాంటి చెంబులు తయారు చేసినాం అన్నమాట. నక్కను చూసి కుక్కలు వాతలు పెట్టుకున్నట్లు ఇంకా ఏం చేయలేమన్నమాట. ఇంకా వాళ్ళు మోయగలిగేంత చెంబులు మాత్రం ఇక్కడ మేము రెడీ చేసుకొని వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నాము. ఎందుకంటే అక్కడ ఫుల్ రష్ ఉంటుంది, అట్లే వాన వేరే వచ్చే మాదిరిగా ఉంది కదా. ఇంకా వాన రాకపోయినా కూడా ఇంకా చెమటలు కారిపోతుందన్నమాట. అంత రష్లో మనం పోయేదే కష్టము, ఇంకా వాళ్ళని ఈడ్చులాడుకుంటూ పోవాలంటే కష్టం కదా. అందుకనేసి వద్దంటే వాళ్ళు అసలు వినలేదన్నమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా చెంబుల్లో పాలు అనేది పోస్తాము. ఇంకా మారియమ్మకి పాలు పోసినా మంచిదే కదా, అందుకనేసి వాళ్ళకిద్దరికి పాలు అన్నమాట. అప్పటికే టైం అయితే అయిపోయింది. ఈ బిందెలు చెంబులు అయితే రెడీ, కానీ మేము మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు. ఏమో ఆ రోజు తిరుక్కుంటూ అట్లే ఉండిపోయినాము. ఇంకా చుట్టాలు వచ్చిన ఖుషీలో ఉండిపోయినాం అన్నమాట. ఇక్కడ మా అక్క చాలా ఫాస్ట్ ఫాస్ట్గా దీపం పెట్టేసి ఇంకా బిందెలకైతే పూజ అనేది చేస్తూ ఉంది. మేము రెడీ అవుతా ఉన్నాం అన్నమాట. ఇంకా మధ్యలోనే ఇంకా డ్రమ్స్ వాళ్ళంతా వచ్చి ఇంకా ఒక్కొక్క వీధికి వచ్చి పిలుచుకొని పోతారు కదా. ఫస్ట్ అయితే మా వీధికి వస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళతో పాటు వసుంధరకు కూడా నాకైతే హ్యాండ్ ఇచ్చింది, వెళ్ళిపోయింది ముందుగానే. ఇంక సర్లేండి, ఇంక ఊర్లో ఇంక అందరూ వచ్చేంత వరకు ఒక దగ్గర నిలబెడతారు. ఇంక ఎలాగో అక్కడ కానీ మనం వెయిట్ చేయాల్సిందే కదా అందరి కోసము. ఇంకొంచెం లేట్గానే పోయి ఒకేసారి అందరితో కలిసి వద్దాంలే అనేసి మేమే ఇంక బయలుదేరి పిల్లల్ని పిలుచుకొని పోతా ఉన్నాము. ఇదొక పిచ్చిది, యాడేం చెప్పాలన్నా కూడా తెలియదు, ఏది వస్తే అది చెప్పేసేది.
అంతే అంతే. ఇప్పుడు అని సార్
అప్పుడే మా సహస్రకి భయం పుట్టుకుంది, యాడిన కిందే వేస్తే ఎట్లా అనేసి. ఇంక మక్క తిడతా ఉంది, అట్లంతా ముందుగానే కోతలంతా కొయ్యకూడదు, ఇంకా అయ్యేంత వరకు మోయి ఇంక అమ్మోళ్ళు మోస్తారులే అని చెప్తా ఉందన్నమాట.
ఉండు ఉండు.
గణితం చూసుకో, ఇది ఉంది. రే వీళ్ళు
మా ఏకమ్మా.
నాకు ఈ టైంలో కెమెరా అవసరం అంటారా? ఇంక తల మీద బిందిగుంది, అసలే శారీ, ఇంకా పిల్లోళ్ళు ఉన్నారు, ఇంక ఇవన్నీ అవసరం అంటారా? మా జతకెట్లో ప్రతిమాక కూడా ఉండిపోయింది, ఇంకా ఆక కూడా వస్తూ ఉందన్నమాట. పర్లేదులేండి, మనమే ఒక పెద్ద గ్యాంగ్ లాగా పోదాము. ఇంకా ఇంకొంచెం ముందుకు వస్తే కనుక ఇక్కడ సోనీ వాళ్ళు ఒక గ్యాంగ్ అయితే పాపం ఉండిపోయారనమాట. అందరికీ పాపం టైం అయితే అయిపోయింది కాబట్టి ఇంక మేము అందరం కలిసి ఇంకా ఊరు లోపలికైతే వెళ్ళాం అన్నమాట. చూసారు కదా, అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్క బ్యాచ్ మాదిరిగా ఉంది కదా, ఒక్కొక్క వీధి వాళ్ళన్నమాట. పిలుచుకోవచ్చు పిలుచుకోవచ్చు ఇక్కడ వదిలేసిపోతారు వాళ్ళు పెద్దోళ్ళు, ఇంకా డ్రమ్స్ వాళ్ళందరూ కలిసి. అక్కడైతే మా గ్యాంగ్ వెయిటింగ్ నా కోసము ఇంకా పిలుస్తూ ఉన్నారు. పదండి అక్కడికి పోయి ఒక లుక్ వేసుకుని మళ్ళీ వద్దాం ఇక్కడికి.
ಸರಿ ಹೋಗ್ಲಿ, ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬಿಡ್ನ, ಹೋಗ್ಲಿ ನೋಲೂನಾ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬಿಡ್ನಾ ಅಲ್ಲಿ ಕಾಕ.
ఈ వీడియో బ్యాక్గ్రౌండ్ చూసారా, ఈ పుల్లైస్ వాళ్ళు పీం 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 అనేది ఇంక అందరికీ తెలిసిందే కదా. ఇంకా జాతరలో ఇంక పండగలు ఇలాంటివి అయితే ఇంక పుల్లైస్లు అయితే కంపల్సరీ వస్తాయి కదా. మా గ్యాంగ్ దాకైతే వచ్చేసానమాట. చూసారా, అందరూ వెయిటింగ్ అనమాట. ఇంక అందరం కలిసిపోదామని అనుకున్నాము. కాకపోతే ఇంకా రష్లో ఇంకెవ్వరు ఇంక కలుసుకోమన్నమాట. అందరూ ఉన్నారు కదా. ఇంకా ఇక్కడ ఇంకా కొంచెం కొత్త కొత్త మొహాలు కూడా చూస్తారు. మా ఆడపడుచులు ఇంకా కోడాండ్లు అందరూ కలిసే చోటు అన్నమాట ఇది. ఇంక అందరూ కలిసి మెలిసి ఇంక పోతారు. ఇంక మారమ్మ జాతరకి అనమాట అందరూ చాలా బాగా కలిసేది. ఆ అక్క వచ్చి సుకన్య అక్క భలే సిగ్గుపడుతుంది. ఫస్ట్ టైం అన్నమాట మన వీడియోలో కనిపించడము, అందుకనేసి. ఇక్కడ పిల్లలు చూసారా, వాళ్ళు కూడా ఎందుకు సిగ్గుపడతారో నాకైతే అర్థం కాదన్నమాట. ఇక్కడ వీళ్ళు చూసారా ఎంత ధైర్యంగా పట్టుకో అనేసి నాకు ఎంకరేజ్ చేస్తా ఉన్నారనమాట, ఫస్ట్ నుంచి రాపో పట్టు అనేసి. ఇంకా మా ఊరు మొత్తం చాలా కలకలలాడుతూ ఉంది కదా. ఇంకా కోడాళ్ళు ఆడపడుచులు అంతా కలుస్తారు కాబట్టి ఆ ఫేస్లో ఆ హ్యాపీనెస్ చూడండి, ఆ కళ చూడండి ఎంత బాగుంటుందో కదా. ఇట్లా అందరం కలిసి ఒక జాతరలాగా ఉంటుంది జాతరలో కలిస్తే. ఇక్కడైతే ఈ గ్యాంగ్లో అందరూ ఉన్నారు కానీ మా లలిత అక్క మాత్రం మిస్ అయ్యింది. ఈ మారియమ్మ జాతరకు మాత్రమే అన్నమాట. ఆడపడుచులు ఎంత దూరం ఉన్నా కూడా సరే కంపల్సరీగా పుట్టినింటికైతే వచ్చేస్తారు. ఆడ గమనిస్తే గనక అందరూ ఒక దగ్గరకు చేరుతా ఉన్నారు కదా, కాకులు మొత్తం గూటికి చేరుతుంది కదా, అట్లా చేరుతా ఉన్నారు. మనం కూడా పోదాం పదండి, కాకపోతే ఇప్పుడు కాదు, ఇంకొంచెం లేట్గా పోదాం. ఇంకా ఫ్రంట్లోనే పోతే గనక ఇంకా తోసలాడుకుంటూ పోవాలా, అంత కష్టం అయితే మనం పడలేం కదా. ఇంకొంచెం స్లోగా పోదాం పదండి.
టెంపుల్ కొంచెం చిన్నది కాబట్టి అందరూ బయటే కాసేపు వెయిట్ చేయాల. ఇంకా తనైతే అర్చన అనమాట. ఇంక నా ఫ్రెండ్, తను కూడా చాలా దూరం నుంచి వచ్చింది ఈ జాతరకి అయితే. ఇంకా ఈ జాతరను అయితే ఎవ్వరు మిస్ చేసుకోరు. ఇంకా నేనే ఒక 2-3 టైమ్స్ అయితే మిస్ చేసుకున్నాను. పర్లేదులేండి, ఆ హంగామా అంతా ఈ వీడియో ఈ ఇయర్లో చూసేద్దాం. ఊర్లో అందరూ వచ్చిన తర్వాత ఇంతకుముందు చూసారు కదా ఆ అబ్బాయి అనమాట ఫస్ట్ పోయి మారియమ్మకి పసుపు నీళ్ళు పోయడము. ఎవరో కొత్త ఆర్టిస్టులు వచ్చినట్లున్నారే మా ఊరికి ఈసారి. ఇంకా ముందు ముందు చూద్దాం ఆ ఆర్టిస్టులు హంగామా ఏ విధంగా చేస్తారో అనేది. ఇంకా అందరూ వచ్చేసినారన్నమాట. ఇంకా తోసుకొని నెట్టుకుంటూ పోవాలి. ఇక్కడైతే చూసారు కదా బాగా వర్షం వచ్చే మాదిరిగానే ఉంది. ఉక్కు అయితే ఫుల్గా పోసేస్తా ఉంది. చెమటలు అయితే పాపం అందరికీ కారిపోతుంది అన్నమాట. ఈ మారియమ్మ జాతర రోజైతే కంపల్సరీ వాన అయితే పడుతుందంట. అది ఏ రోజైనా ఎప్పుడైనా జరుపుకొని ఆ సెంటిమెంట్ అట్లే కంటిన్యూ అవుతూ ఉంది. మామూలుగా అయితే ఈ నీళ్లు పోసేటప్పుడు పడదు కానీ సాయంకాలం అట్లా పడుతుంది. ఇంకా ఆ రోజంతా వాన వానగానే బురద బురదగానే ఉండింది. ఇంకా అప్పటికే అయితే ఆ వేడికే ఇంకా వాన వచ్చేస్తుందిలే అని అనుకున్నాం కానీ అప్పుడే వచ్చేసింది అన్నమాట. ముందంతా మనకు మనమే పోయి ఇంకా మారియమ్మకి పసుపు నీళ్ళు పోయాల. ఒక 2 ఇయర్స్ నుంచి అయితే వాళ్ళే పోస్తూ ఉన్నారు. ఇంకా రష్ ఎక్కువగా ఉంటారు కదా అనేసి ఇంకా 2 ఇయర్స్ నుంచి అయితే ఇంకా పోసిన ప్రతి ఒక్కరికి ఇట్లా చెట్లు అయితే గిఫ్ట్గా ఇస్తారనమాట. చాలా గుర్తుంటుంది కదా. ఇంకా ముందు సంవత్సరం ఇచ్చిన చెట్లన్నీ కూడా చాలా పెద్దవైనాయంటే అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ మా హనీకి అయితే గునుమల చెట్లు, నాకైతే మందారము, మా సహస్ర కూడా మందారం చెట్లే అన్నమాట. అదే మా చైతుకి అయితే గోరింటాకు వచ్చింది. నాకు ఈ అమ్మ గోరింటాకు అని అడుగుతా ఉన్నాను అనమాట. చూసారు కదా, ఇంకా సగం మంది పైన ఇంకా పసుపు నీళ్ళు పోసే వాళ్ళు ఉన్నారు. ఇంకా సగం మంది వస్తే ఇక్కడ కీరమ్మ టెంపుల్లో అక్కడ ఇచ్చిన ప్రసాదం మొత్తం తింటా ఉన్నారు. నేనుండి ఇంకా మంగళహారతి అయ్యేంత వరకు తినకూడదు కదా అంటే ఇంక పొద్దున్నుంచి ఆకలితో చచ్చిపోతా ఉన్నాము ఇంకా, కాబట్టి ఇంకా కళ్ళు కడుపు ఊరుకోదు కదా అనేసి ఇక్కడ తింటా ఉన్నామని చెప్తా ఉన్నారన్నమాట. ఎవరైనా అడగొచ్చు అదేదో ఇంటికి పోయి తినొచ్చు కదా అనేసి. కాకపోతే ఇక్కడ మంగళహారతి అయ్యేంత వరకు ఇంకా ఎవరు ఇంట్లోకైతే పోకూడదనమాట. ఇంకా సగం మంది ఉన్నారు కదా, ఇంక వాళ్ళందరిది పోయాలంటే ఇంకో హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది.
ఫైనల్గా మంగళహారతి అయితే అయిపోయింది కదా, మనం కూడా మొక్కుకొని ఇండ్లకైతే వెళ్ళిపోదాం పదండి. మేమందరం పసుపు నీళ్ళు పోసినాము. అట్లే వాన కూడా వచ్చి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు వస్తానన్నమాట మా చిన్నక్క వాళ్ళ పిల్లోళ్ళు, మా నిహాళ్ళు, రాణి అందరూ కూడాను. వాళ్ళకేదో పనుంది అంటే కొంచెం లేటుగా వస్తూ ఉన్నారు. అదే ఇక్కడ మీరు చెట్లు మిస్ అయినారు అంటే ఇప్పుడు పోయేద్దాం పదా, మాకు కూడా ఇస్తారేమో అనేసి మా అక్క అడుగుతా ఉందన్నమాట. అంత సీన్ లేదని చెప్పినాను నేను. ఇంక ఇక్కడ ఇంతమంది పిల్లోళ్ళని మనం మేనేజ్ చేయాలంటే చాలా కష్టం కదా. ఆల్మోస్ట్ 11-12 మంది పిల్లోళ్ళు. ఇక్కడైతే మా అక్కకు బాగా ట్రైనింగ్ పిల్లోళ్ళతో ఇట్లా వేగి వేగిను. ఈడైతే పిల్లోళ్ళకి సెట్ ఆట అట్లా ఏదైనా డిక్టేషన్ లాంటివి ఓరల్గా చెప్పిస్తూ ఉంది, ఆడిపిస్తూ ఉందన్నమాట మా చిన్నక్క. ఇంకా బయట విషయానికి వస్తే నేను వడకి నానబెడితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు లాంటి మసాలా అన్నీను ఇంకా కడిగి కోసి పెడతా ఉన్నారన్నమాట వాళ్ళు. ఇంకా అంతలోపు మా దినేష్ అయితే స్నాక్స్ తెచ్చారు. ఇంకా పిల్లోళ్ళకైతే ఇంక ఊరుకోరు కదా, ఇంకా అందరూ పక్క నుంచి తిని ఇంకా కాసేపు ఆడుకుంటూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా టీ పెట్టి పిల్లోళ్ళకైతే పాలైతే కాంచి పెడతా ఉన్నాను.
You good boy Adrat. Adrat.
ఇంకా ఆ రోజు సాయంకాలం అయితే వసుంధర అక్క పిలుచుకోవచ్చింది దేవుడికి ముడుపు కట్టల్లా రా అనేసి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇట్లాంటివి చూడడము. ఏదైనా మొక్కుబడులు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చేస్తారన్నమాట. ఈ ఇయర్ చేస్తాను, లేకపోతే 3 ఇయర్స్ చేస్తాను, లేకపోతే ఒక 5 ఇయర్స్, లేకపోతే ఇంకా కంటిన్యూగా చేస్తాను కడతాను అనే వాళ్ళు కూడా వచ్చి ఇట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఇట్లా తెచ్చినవన్నీ ఇట్లా ఒడిలో పెట్టుకొని బియ్యం వేసుకొని ఇట్లా ముడుపులాగా కట్టి దేవుడికైతే ఇస్తారన్నమాట. అక్కడ మాత చేస్తూ ఉంది మా పెద్దత్త మొక్కుబడి అంట. ఇంకా చూసారు కదా, చాలా బాగుంది. అమ్మవారిని అయితే బాగా రెడీ చేశారు కదా, చాలా ముచ్చటగా అనిపించింది నాకైతే.
లేదమ్మా, బరువు ఏం లేదా?
వస్తుంది రకం పిల్లయ్య.
పిల్లలు ఎక్కువ బాగు ఇది తవాలే మన కప్పులే కప్పుకోకూడదా?
కప్పుకోవాలా? మా అక్క ఏదో చెప్పిందనమాట, డైరెక్ట్గా పెట్టేస్తా ఉండు అంటే వద్దే అందరూ చూస్తారు, మళ్ళీ చూస్తే నన్ను తిడతారు, బాగుండదు అని చెప్తా ఉంది.
ఏయ్ షు అందరికి బర్రె అదే ఇందా.
అందుకనేసి అందరం నవ్వుకుంటా ఉన్నాం అన్నమాట.
ఏ ఇందాడు పిలిచియా?
ನೋಡ್ತೀನಿ.
8:30 అట్లా అవుతా ఉంది, వాన కూడా పడతానే ఉంది. ఇంకా మా అదృత్ని కొంచెం యామారిచ్చేసి ఇంక మేమైతే తీసుకువస్తాం అనమాట సెలిపిండి.
ಅಲ್ಲ ಮುಸ್ಕುಗ್ಲಾಕ್ಬಿಟ್ಟವ್ರಿ.
ఇంకా దీపాలు చేసినాం కదా, అవన్నీ కూడా మారమ్మకి ఇంకా వెలిగించాలి అందుకనేసి. ఇంకా వాన కూడా పడతా ఉంది కదా, నేనైతే ఫస్ట్ మా అక్కోళ్ళని ఇంకా మారమ్మ టెంపుల్లో పెట్టేసి ఇక్కడైతే ఇంకా కీరమ్మ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లో వచ్చి ఇంకా దీపాలు పెట్టి వెలిగించిన తర్వాత పూజ లాంటివి చేసుకొని ఇంకా ఇక్కడ కూడా వెలిగించేసి ఇక్కడ చిన్న చిన్న దీపాలు ఉంటాయి కదా అక్కడ వేసేయాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకొని మారమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం మనము. యాక్చువల్గా నైటు 10:30 11కు అట్లా ప్రతి వీధికిను తోటోళ్ళు వచ్చి ఇంకా పిలుచుకొని పోతారన్నమాట. అందరూ ఒకేసారి ఇట్లా దీపాలు పెట్టి వెలిగించి ఇంకా పూజ లాంటివి చేస్తారన్నమాట. చాలా బాగుంటుంది అందరూ వస్తే గనక. ఇంకా ఇక్కడ వర్షం పడతా ఉంది, ప్లేస్ వేరే చిన్నది కదా, ఇంకా అందరూ కూడా కూర్చోలేరు కదా అనేసి ఒక 10-10 మంది మాదిరిగా వచ్చి పూజ లాంటివి చేసుకొని దీపాలు వెలిగించి ఇంక వెళ్తూ ఉంటారు.